మీనం వారికి లగ్నంలో శని సంచారం, ఏలినాటి శని నడుస్తున్న టెన్షన్లో ఉన్నారు. ఏమి టెన్షన్ పడకండి, చిన్న టిప్స్ చెప్తాను, చాలా చక్కటి యోగం కలుగుతుంది మీకు. అదేవిధంగా 12లో రాహు, భాగ్యస్థానంలో 3 గ్రహాలు కుజ, రవి, శుక్రుడు, మరియు ఆ కుజుడు 7వ తేదీ నుంచి మారుతున్నాడు. అష్టమంలో ఉండే బుధుడు కూడా మారుతున్నాడు. 6వ స్థానంలో పూర్వజన్మ కర్మస్థానంలో కేతువు, చతుర్థంలో గురువు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది, అలాగే ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీకు లగ్నంలో శని నడుస్తుంది కదా, ఎల్నాడు శని టెన్షన్ ఏమి పడకండి, చక్కగా ఏమీ లేదు. ఇది నిద్రపోకుండా ఎక్కువ పగటిపూట నిద్రపోకూడదు. ఇది మరలా చిన్నపిల్లలకు వర్తించదు, ఇంట్లో ఉండే గృహిణులుగా ఉండే స్త్రీలకు వర్తించదు. వాళ్ళు పొద్దున్నే లేచి ఏదో పనిలో ఉంటారు, మధ్యాహ్నం కాసేపు పవర్ నాప్ అంటారు, నిద్రించాలి ఒక అరగంట సేపు అయినా సరే, వాళ్ళకి వర్తించదు. బాగా ఏజ్డ్ పర్సన్స్, ముసలి వాళ్ళకి ఇది వర్తించదు, వీళ్ళు నిద్రపోవచ్చు ఏం కాదు. కానీ యువకులుగా ఉండేటువంటి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి, దీని ప్రభావం ఎక్కువ అవుతుంది. అంటే మనం శాటన్ని ఆహ్వానిస్తున్నాం అక్కడ నిద్రపోయి ఇంకొంచెం మందత్వాన్ని, ఎందుకంటే శనిని మందుడు అంటారు. ఈ ఒక్క జాగ్రత్త తీసుకోండి, ఎల్నాడు గురించి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంటుంది, కాకపోతే కుటుంబ సభ్యులతో కొన్ని కొన్ని ఘర్షణ వాతావరణం కూడా ఉన్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఆల్ ఆఫ్ సడన్గా విదేశాలకు వెళ్ళడము ఇటువంటి అవకాశాలు వస్తాయి మీకు. కాకపోతే చేసే ఉద్యోగంలో దశమంలో కుజుడున్నందుకు, లగ్నశని కుజుడిని చూస్తున్నందుకు వర్క్ స్ట్రెస్ మామూలు రోజుల్లో కంటే 2-3 రెట్లు ఎక్కువగా ఉంటుంది మీకు. కాస్త అనుకున్నటువంటి వాహనాలు, గృహాలు తీసుకుంటారు, కాకపోతే వాటి వల్ల కూడా కొంత, వాటి ఈఎంఐల వల్ల కొంత స్ట్రెస్ ఉంది. అవి తగ్గడానికే కాస్త ఈ ఏలినాటి శని ప్రభావం తగ్గించుకోండి. మరియు మీరు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ప్రధానంగా ఇక్కడ ఎప్పుడైతే 6వ స్థానంలో కేతు ఉన్నాడో, ఈ కేతువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో పూర్వజన్మ కర్మస్థానంలో ఉన్నందుకు నిత్యము మీరు గణపతి ఆలయానికి వెళ్ళడం, రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళడం చేస్తూ ఉండండి ప్రధానంగా చూసుకున్నట్లయితే. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీరు ఈ అష్టమ స్థానంలో బుధుడున్నందుకు తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఏవైతే డిస్ప్యూట్స్, డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవి కాస్త కమర్షియల్గా కొంతవరకు మార్చడానికి అనుకూలత ఏర్పడ్డము, మరియు ఇక్కడ నిత్య జీవితంలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఎందుకంటే సిక్స్త్ హౌస్లో కేతు ఉన్నాడు కదా అని అనుకున్నాం. అయితే సిక్స్త్ హౌస్ కేతు కొంత కాంపిటీషను, శత్రువుని నాశనం చేయడానికి, అంటే శత్రువు నాశనం అంటే అక్కడ బయట కాదు, మనలో ఉండే శత్రువులు కూడా నాశనం అవడానికి, అవి కంప్లీట్గా తొలగిపోవడానికి అనుకూలిస్తాడు బాగా. అయితే దీనికి ఎక్కువగా గణపతి ఆరాధన చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తున్నా, 90% ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా, ఒక 10% పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాధతోని. అయితే నేను చెప్పేది ఒకటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చెయ్యగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అందులో మనకి డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది. దానికి ముందుగా అంటే ఒక 30 రోజుల ముందు నుంచి ఒక నెల రోజుల పాటు, అంటే 1వ తేదీ నుంచే, లేదా 1వ తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో కారణాలు ఆటంకాలు ఉన్నాయి, కనీసం 21 రోజుల ముందు నుంచి కానీ 11 రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి. రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి. లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి. నా మాట విని దీపారాధన చేసి మీరు గనక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి. నా మాట విని పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి. ఉదయము సాయంత్రం 2 సార్లు పెట్టాలి ఆ పాయసం అంటే, ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర లాంటిది పెట్టచ్చు. దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో, లలిత సహస్రనామాల్లో. అంటే పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు, మనలో స్వచ్ఛత, తీపితనము, ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం. ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని, అష్టమి శని, ఏలినాటి శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే, అంటే బెల్లం కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారో అన్ని విషయాలు లేట్ అవుతున్నటువంటి వాటికి బాగుంటుంది. మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు, ఎందుకంటే మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు, అపకీర్తి వస్తుంది, చాలా డిఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు.
మరియు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి. కేజీ బియ్యము, వైట్ కలర్ వస్త్రం, అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది. అలా కాదండి మాకంతా అన్నదమ్ములతోని గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు, ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఇది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి. అది కూడా దేశీవాలి గోవులకి. అంటే దేశీవాలి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారంట. ఇదేంటంటే జెర్సీ ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం, మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ అవడం కోసం చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది. మనకి రకరకాల ప్రాణులకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం, కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాలి గోవు పెట్టండి. అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము, గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీ ఇవ్వాలి. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు, గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారం నాడు. మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి, చాలా కాలం అయిపోయింది అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి. మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివ స్వాధీన వల్లభాయ నమః. ఇది దేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది. అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అని మంత్రం చేసుకోండి. ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో బెల్లము నైవేద్యంగా పెట్టడము, బెల్లము దానంగా ఇవ్వడము, గోవులకు బెల్లం తినిపించడము, నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి. ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటాడు, ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు, ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి. ప్రతిదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము, ఉలవలు దానంగా ఇవ్వడము, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇది. ఇలా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి. శ్రీమాత్రే నమః.